proddatur tdp రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. టికెట్ ఆశిస్తున్న వరదరాజులరెడ్డిని కాదని మరొకరిని పార్టీ ఎంపిక చేస్తోందన్న వార్తలు ప్రొద్దుటూరులో సంచలనం రేపుతున్నాయి. ఇంతకాలం టికెట్ ఇస్తారని వేచి చూస్తున్న మాజీ ఎమ్మెల్యే వరదారెడ్డికి ఇవ్వకుండా మరొకరికి టికెట్ ఇస్తే ఇండిపెండెంట్ గానైనా బరిలో ఉండేందుకు సిద్ధమవుతారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. నాలుగున్నర ఏళ్లుగా పార్టీ కోసం శ్రమించిన వరదను పార్టీ అధిష్టానం నిర్లక్ష్యం చేస్తోందని, ఎన్నికల సమయానికి వచ్చేసరికి బయట వారికి అవకాశం ఇచ్చేందుకు ప్రయత్నించడంపై వరద వర్గం ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. రెండు రోజులుగా అమరావతిలో ప్రొద్దుటూరు టికెట్ వ్యవహారంపై చర్చలు జరుగుతున్న నేపథ్యంలో గత అర్ధరాత్రి నుంచి చోటు చేసుకున్న పరిణామాలు పార్టీలో అంతర్గతంగా విభేదాలను పెద్దవి చేస్తున్నాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఇదే జరిగితే వరద స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉండడం ఖాయమన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో అభిమానులు వ్యక్తమవుతుంది. అయితే వరదరెడ్డి మాత్రం అమరావతిలో పార్టీ పెద్దలతో సమావేశమై ఇంకా చర్చిస్తున్నట్లే తెలుస్తోంది. మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరితో పార్టీ టికెట్ వ్యవహారంపై చర్చించనున్నట్లు సమాచారం. పార్టీ నిర్ణయం మేరకే తన భవిష్యత్తును ప్రకటించే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. అయితే రెండు రోజులుగా అమరావతిలో మకాం వేసిన వరద వ్యతిరేక వర్గం వరదకు గాని వరద కుటుంబానికి గాని టికెట్ కేటాయిస్తే తాము సహకరించమని తేల్చిప్పారు. అంతేకాక ప్రొద్దుటూరు టికెట్ ఆశిస్తున్న వారిలో మరోసారి మాజీ ఎమ్మెల్యే వీరశివాడి పేరు తెరపైకి వచ్చింది. అలాగే ఉక్కు ప్రవీణ్ రెడ్డి పేరు కూడా వినపడుతోంది. అయితే ప్రొద్దుటూరు టికెట్ వ్యవహారంలో ఏర్పడ్డ గందరగోళాల నేపథ్యంలో పార్టీ అధిష్టానం ఒక క్లారిటీ ఇవ్వాలని పార్టీ క్యాడర్ డిమాండ్ చేస్తోంది.